హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఎట్టకేలకు దసరా కానుక అయితే వచ్చేసింది. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రానుందండి. ఇక సిఎఫ్ఎంఎస్ బిల్లులకు సంబంధించి 2623 రూపాయలు 23 కోట్ల రూపాయలను ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. మొత్తం కూడా క్రెడిట్ అయితే అవుతుందండి. అయితే 80.58 క్రోర్స్ రిలీజ్డ్ అండి PFMS and amount credits. మొత్తానికి 26/9/2024 అయితే ఈ అమౌంట్ అంతా కూడా క్రెడిట్ కానుంది. మొత్తానికి అంతా కూడా 100% ensure, 100% cash withdraw అయితే చేసుకోవచ్చు. ఇక పెన్షనర్లకు పిఆర్సీ అరియర్స్ 106 జీవో ప్రకారం 1/1/2023 నుండి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి, కానీ ఇవి పెండింగ్లో ఉన్నాయి. ఇక అదేవిధంగా పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జీవో ఇచ్చినప్పటికీ కూడా అమలు కాకపోయేసరికి పెన్షనర్లు నిరాశకైతే గురిచెందారు. ఇక పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు డిఆర్ఎస్ ఏకంగా 734 కోట్లు సుమారుగా పెండింగ్లో ఉందండి. ఇక డిఆర్ఎస్ కానీ డిఆర్ఆర్ఎస్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా జమ కాలేని పరిస్థితి. పెండింగ్ బిల్లులు చెల్లింపులు ఇంకా ఉన్నప్పటికీ బిల్లుల లిస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఏపీ ఎంప్లాయీస్కి ఎస్ఎల్స్ మరియు డిఏ, పెన్షనర్లకు సంబంధించి డిఆర్, 11వ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్, టీఏ బిల్లులు మరియు కొన్ని ఇతర పెండింగ్ బిల్లులు అండి. దసరాకు వచ్చేసి జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్స్, ఎస్ఎల్స్, అదేవిధంగా టీఏ బిల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, రిటైర్మెంట్ అయినా రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు పేమెంట్ అయితే జరగనున్నాయండి. ఇక ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ఈ డిఏ డిఆర్ బకాయిల సమాచారం సంబంధించి మొదటి 2 డిఏలు మాత్రం జీపీఎఫ్ వారికి అయితే వచ్చి ఉండొచ్చు, సిపిఎస్ వారికి అవి కూడా రాలేదండి. ఇక మిగిలిన 5 డిఏలను పిఆర్సీలో కలిపివేశామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఇంతవరకు కూడా ఎవరికి దానికి సంబంధించిన అరియర్లు అయితే రాలేదు. ఇక పిఆర్సీ ఇచ్చిన తర్వాత కూడా 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ ఒక సిపిఎస్ ఎంప్లాయ్కి 10 డిఏలు అరియర్స్ అయితే రావాల్సి ఉందండి. మొత్తానికైతే 1/7/2018 నుంచి కూడా మనకి పెండింగ్ బిల్లులు అనేవి రావాల్సి ఉంది. ఏకంగా 10.8% వరకు కూడా మనకు డిఏ అయితే రావాల్సి ఉందండి. మొత్తానికి ఇంకా ఉద్యోగ పెన్షన్లకు 1/1/2024 నాటి ఒక డిఏడిఆర్ పెండింగ్లో ఉంది. 1/7/2024 నాటి డిఏడిఆర్, అదేవిధంగా 1/2025కు సంబంధించి, 1/7/2025కి సంబంధించి మొత్తం 4 పెండింగ్లు డిఏలు అయితే ఉన్నాయి. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించి ఉన్నప్పటికీ కూడా వాటికి సంబంధించిన అరియర్స్ అయితే ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. కానీ ప్రభుత్వం అయితే వాటిని ప్రకటించడం కూడా లేదు. మొత్తానికి ఇవంతా కూడా 33.67%కి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి డిఏ అయితే ఉంది. కానీ ప్రభుత్వం ఈ విధమైన బాకీలు ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు పెడుతూ ఉంటే ఒక సాధారణ ఉద్యోగి ఎలా తన కుటుంబాన్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్ళగలండి? అయితే ఇకనైనా నూతనంగా వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని ఉద్యోగుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని తగు చర్యలు అయితే తీసుకోబోతోంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం ఈ విధంగా పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్లో కదలిక రానున్నట్లు సమాచారం అందుతుందండి. ముఖ్యంగా 2 ఇన్స్టాల్మెంట్లో డిఏ డిఆర్ అరియర్లు విడుదలకు సంబంధించిన ట్రెజరీ వారికి సమాచారం అందినట్లుగా తెలుస్తుంది. విడుదలకు సంబంధించి ముందే చెప్పుకున్నట్లుగా అంటే జనవరి 2020, జూలై 2020, జనవరి 2021 బకాయిలను కరోనా సాకుతో మాఫీ చేశారు కాబట్టి ఇక మిగిలిన 1/7/2021 నుండి రావాల్సినటువంటి ఈ డిఏడిఆర్ బకాయిల చెల్లింపులు జరగటానికి అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న నిధుల లభ్యతను బట్టి ఈ అరియర్లు అనేది దసరా నాటికి చెల్లించే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లు సమాచారం అండి. ఇక జీవో నెంబర్ 28 ప్రకారం ముఖ్యంగా 3 ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన డిఏ అరియర్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా జీవో నెంబర్ 30 ప్రకారం కూడా మరో 3 విడతల్లో బకాయిలు రావాల్సి ఉన్నాయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి దసరా పండుగ కానుకగా అయితే ఈ తీపి కబురు అయితే అందనుంది. ముఖ్యంగా డిఏకి సంబంధించి అదేవిధంగా ఐఆర్కు సంబంధించి కూడా ఉద్యోగులకి ఐఆర్ ప్రకటనకు కూడా రంగం సిద్ధం చేస్తుందండి ప్రభుత్వం. 8% వరకు కూడా మధ్యంతర వృత్తిని ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు ఆర్థిక శాఖ అయితే వెల్లడించింది. ఇక ఈ నెల జరిగే క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకి ఈ ఐఆర్కి సంబంధించి గుడ్ న్యూస్ సీఎం చంద్రబాబు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఫైల్ సిద్ధం చేయాలని చెప్పి ఆర్థిక శాఖను కూడా సీఎం చంద్రబాబు గారు ఆదేశించినట్లు సమాచారం. మొత్తానికి తెలంగాణలో మాదిరిగా ఇక్కడ కూడా అతి తక్కువ శాతం డిఏ ఐఆర్ అయితే రానుందండి. 8% అంటే మరీ తక్కువగా ఉద్యోగులు అయితే అభివర్ణిస్తూ ఉన్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందా అని చెప్పి. మొత్తానికి ఈ 8% మధ్యంతర వృత్తిని ప్రకటించేందుకైతే ఆర్థిక శాఖ సిద్ధమవుతుందండి. మరి ప్రభుత్వం 8% ప్రకటిస్తుందా లేదా కాస్త ఈ క్యాబినెట్ భేటీలో చర్చించిన తర్వాత ఏమైనా మరి కొంత పెంచే అవకాశాలు కూడా లేకపోలేదు. ఖచ్చితంగా అయితే దసరాకైతే మనకి ఐఆర్కి సంబంధించి గుడ్ న్యూస్, ముఖ్యంగా డిఏడిఆర్ బకాయిల విడుదలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా రానుందండి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఒక డిఏని కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. మొత్తానికి దసరా పండుగను పురస్కరించుకొని ఉద్యోగ పెన్షనర్లకి ఈసారైనా కూడా బకాయిల రూపంలో ఆర్థికంగా ఉపశమనం లభించే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా IR ప్రకటనకు సంబంధించి భారీగా ఆర్థిక ప్రయోజనం అయితే లభించనుందండి. ఇక DA పెంచినట్లయితే ఖచ్చితంగా ప్రతి నెల కూడా వారికి మరింత ఆర్థిక ఉపశమనం అయితే లభించనుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. పెన్షనర్లు, ఉద్యోగులు కూడా ఇప్పుడున్న నేపథ్యంలో, ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో DA వస్తే చాలు అరియర్స్ కథ దేవుడెరుగు అన్నట్లయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా డిఏనైతే విడుదల చేయడంతో పాటుగా అరియర్స్ కూడా కాస్త విడుదల చేసే అవకాశాలు అయితే లేకపోలేదు. ఖచ్చితంగా IR ప్రకటన, DA అరియర్ల బకాయిల చెల్లింపులు, 1DA ప్రకటన అయితే ఉండబోతున్నట్లు సమాచారం అండి. దీనికి సంబంధించి క్యాబినెట్లు అయితే నిర్ణయం తీసుకోనుంది ఏపీ ప్రభుత్వం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.